హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? శ్రీరామనవమి పండుగ అయిపోయిందండి. తర్వాత 16 రోజుల పండుగ జరుగుతుంది. అందుకే మేము ఊరికి వచ్చాము అందరము హాలిడేస్ అని. పిల్లలందరూ చాలా బాగా చేస్తున్నారు. కలర్ పేపర్లు అన్నీ అతికిస్తున్నారు. ఒకరి టాలెంట్ ఒకరు చూపిస్తున్నారు. అది కాదురా ఇది కాదురా అన్నట్టు పని బాగా చేస్తున్నారు. ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలైందండి. అందరూ ఆలోచిస్తున్నారు పిల్లలు, ఎవరు నైట్కి ఏ డ్యాన్స్ చేయాలి, ఏ సాంగ్కి డ్యాన్స్ చేయాలి అని చాలా ఆలోచిస్తున్నారు. మరి ఎవరెవరు ఏ డ్యాన్స్ వేస్తారో నైట్కి చూడాలి. ఇప్పుడు ఈవినింగ్ 6 అయిందండి. ఇప్పుడు పొంగలు పెడతారు, అందరికీ ప్రసాదం పెడతారు పొంగలు పెట్టి. ఈ అమ్మాయి అయితే ఆ అమ్మాయి టాలెంట్ మొత్తం చూపించి రకరకాల ముగ్గులు వేస్తుంది. వద్దమ్మా ఇంకా చాలమ్మా అన్నా కూడా వినడం లేదు ఈ అమ్మాయి. గుడి చుట్టూ వేసేస్తుంది ముగ్గులు. వీళ్ళేమో పొంగలికి రెడీ చేసుకుంటున్నారు. పొంగలు పెట్టి ఇంక అందరికీ ప్రసాదం పెడతారు. 7 అయిందండి, పొంగల్ పూర్తయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టార్ట్ అవుతుందండి డీజే. ఇంకా మనం ఎంత చెప్పినా ఇంకా వినరండి వీళ్ళు. ఫుల్ వీళ్ళు టాలెంట్ మొత్తం చూపిస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు.